అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
Hi sir.
చెప్పండి సార్.
అంటే మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా అకస్మాత్తుగా ఆవిడ చందు గారిని చూసి ఆవిడ షాక్లో చనిపోయిందని చెప్పారు. అంటే అది ఎంతవరకు వాస్తవం అంటారు?
వాస్తవం అంటే ఏమంటే వాళ్ళు అక్కడ ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాము. ఆమె వెనుక సీట్లో కూర్చున్నది, ముందు సీట్లో వాళ్ళు ఉన్నారు. సడన్ బ్రేక్ కొట్టే వరకు బాడీకి సీట్ తగిలింది. అది
ఓకే సార్. అంటే ఇప్పుడు చందు గారు నార్మల్గా అప్పుడు యాక్సిడెంట్లోనే బోన్స్కి స్కల్కి సంథింగ్ డ్యామేజ్ అయింది, సగం కొన్నిసార్లు మర్చిపోతున్నాను, కోపంతో అద్దం పగలగొట్టేస్తున్నాను, డోర్లు పగలగొడుతున్నాను చెప్పారు మొన్న. అంటే అంటే ఇది ఇంటికి వచ్చిన తర్వాత కూడా అట్లానే జరిగిందా ఏమన్నా సంథింగ్ మెంట అంటే మెంటల్ పరంగా కానీ?
మాకు ఈ పవిత్ర విషయం వల్ల ఐదున్నర సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకున్న భార్య దగ్గర లేడు, కన్న తల్లిదండ్రుల దగ్గర లేడు, అక్కడే ఉన్నాడు మణికొండలో. ఇక్కడ వస్తలేడు, ఎవరిని పలకరిస్తలేడు, మాయలో పడిపోయాడు. పవిత్ర జయరాం మాయలో పడిపోయి ఆమె మాయలోనే ఉన్నాడు. మనం మన పదహారో తారీఖు రోజు వచ్చాడు. వచ్చి చెప్పాడు, మా అందరి సమక్షంలో మాట్లాడాడు, నేను ఇటువంటి పిచ్చి పనులు నేను ఏం చెయ్యా, ఏం చేసుకోను, కాదు నువ్వు చెప్తున్నావు రెండు రోజుల్లో నేను ఉంటా, తర్వాత నేను ఉండను అని చెప్పి చెప్పాడు. ఆ భయంతో మేము నిన్నంతా ఏడ్చుకుంటూ కూర్చున్నా. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. సాయంత్రం నాలుగు గంటలకి ఒక ఇద్దరు ముగ్గురు, ఐదున్నర ఆమె ఆ మాయలో పడిన అక్కడే అయిపోయాడు.
ఇది ఎప్పటి నుంచి కరెక్ట్గా ఐదు సంవత్సరాలు, ఐదున్నర సంవత్సరాలు.
అయితే నిన్న సాయంత్రం వరకు ఫోన్ చేస్తే ఎన్ని ఫోన్లు చేసినా లిఫ్ట్ చేస్తలేడు. లిఫ్ట్ చేయ వరకు అనుమానం వచ్చి మణికొండకు ఇద్దరు ముగ్గురు పిల్లలు పంపించాం. ఆ రూమ్ దగ్గర ఫోన్ పెడితే రింగ్ అవుతున్నది లోపల నుంచి, లోపల నుంచి గడే ఉన్నది. ఆ వాచ్మెన్ పిలిచాడు. ఆ పిల్లలు పిలిస్తే, సార్ ఇక్కడ నుంచి శబ్దం వస్తుంది ఫోన్ది, మరి లోపల నుంచి గొల్లెం ఉంది, మరి ఏం చేయమంటే ఒక తన్నుదన్నండి అని వాళ్ళు ఆ పని చేసిన తర్వాత పోలీసు వాళ్ళు చెప్పారు ఆ పని చేయకండి అని చెప్పి. ఎవరైనా వాళ్ళ ఓన్ పేరెంట్స్ రావాలా, అది యాజ్ పర్ వాళ్ళ ఓన్ పేరెంట్స్ వచ్చిన తర్వాతే మీరు లోపలిపోయి హక్కు అంతవరకు లేదని చెప్తే మేము దారిలో ఉన్నాం. ఎన్ని ఇక్కడ నుంచి ఐదు గంటలకు వెళ్తే ఎనిమిది నలభై ఐదుకి చేరినాం అక్కడికి. అప్పటి వరకు వాళ్ళు ఆపారు, పోలీసు వాళ్ళు ఉన్నారు. పోయిన తర్వాత ఎవరు బాబు మీరు అంటే ఇట్లా సంగతి, నేను మా కొడుకు సార్ అయినా ఏం చేస్తామంటే మేము ఇక్కడ దోబీ పని చేస్తాము, ఎక్కడ ఉంటామంటే రెజిమెంటల్ బజార్, మీరు ఓన్ నేటివ్ ప్లేస్ అని అంటే ఓన్ పుట్టి పెరిగింది ఇక్కడనే సార్ అని అతను చెప్పిన తర్వాత ఇద్దరు పోలీసులు కానిస్టేబుల్ వచ్చి అతని బాడీ దగ్గర తీసుకెళ్లారు, చూపించారు. చూపించిన తర్వాత అది పదిన్నర పదకొండు మధ్యలో జరిగింది. లోపటే ఉన్నాడు అతను, ఎవరు పట్టించుకోలే, ఎవరు చూడలే. మేము సాయంత్రం కూడా పోయే వరకు లేకుంటే కూడా అది అంతే,
తెలిసేది కాదు.
తెలిసేది కాదు ఎవరికి కూడా.
ఓకే. అంటే లాస్ట్గా ఎవరితో మాట్లాడినా, మీతో ఇంట్లో వాళ్ళతో కానీ ఎవరితో అయినా?
మా డాక్టర్తో ఎక్కడ పోతున్నాను అంటే నేను ఎల్ఐసి ఇన్సూరెన్స్ చేసేది ఉంది, లక్డీకాపూల్ పోయి వస్తామ్మా, ఎక్కడ పోను మళ్ళీ తొందరగా వస్తానని చెప్పి పోయింది. అదే లాస్ట్ మాట మా డాక్టర్ తోటి.
అంటే బెంగళూరు నుంచి రాగానే అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా వాళ్ళిద్దరు పవిత్ర జయరామ్ గారిది అండ్ చందు గారు అనౌన్స్మెంట్ చేస్తున్నారు అఫీషియల్గా, మీ ఇద్దరం హస్బెండ్ అండ్ వైఫ్ అని అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా, దీని మీద అంటే?
రెండు వైఫ్ అంటే మాకు ఆ ద్వారా మాకు ఏం తెలియదు సార్. మేము ఒక పెళ్లి చేసిన ఒక్కరికి పది పది మంది సమక్షంలో వాళ్ళు చేసుకునేది వాళ్ళకి తెలుసు, మాకు తెలియదు. మాకు చెప్పని చెప్పలేదు. వాళ్ళు గాలికి అంటున్నారు మేము చేసుకున్నాం ఇద్దరం పెళ్ళి, మేము పెళ్లి భార్య భర్తలు అంటున్నారు. మేము ఎట్లా నమ్ముతాం సార్? మేము చూసింది లేదు, అక్షంతలు వేసింది లేదు, మాకు చెప్పింది కూడా లేదు. మేము భార్య భర్తలమని ఫొటోస్లు పెడుతున్నారు, యూట్యూబ్లో పెడతా ఉన్నారు.
అంటే ఇప్పుడు నేను ఇంటికి తీసుకురావడం కానీ పవిత్ర జయరామ్ కానీ అట్లా ఏమైనా జరిగిందా?
అటువంటి ఏం లేదు సార్. మేము ఆమె ముఖం చూడలేదు, ఆమె ప్లేస్ తెలియదు మాకు, మాకేం తెలియదు.
మీకు తెలిసింది five and half years back.
ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మాకు మళ్ళీ రాలే, మళ్ళీ రాలేదు. కట్టుకున్న పిల్లల దగ్గర కూడా రాలేదు, పిల్లల్ని కూడా చూడలేదు. ఒక పాప ఒక బాబు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు.
అంటే ఇప్పుడు ఆ చేతి మీద ట్వంటీ ట్వంటీ వన్ అని టాటూ ఉంది, ఇద్దరి మీద ఉంది. అంటే ఏంటి ఆ ఇయరే కలిసారా లేకపోతే ఏంటి అనేది?
ఆ టైంలో కలిసారు. దానివల్ల కూడా ఫస్ట్ టైం కూడా గొడవ చేసింది. ఆ టాటూ ఎందుకు పెట్టుకున్నా, తీసేసినాకనే ఇంట్లోకి రావాలి, లేక రావద్దు, నేను తీయ సచ్చినా తీయ, నా సచ్చినా బ్రతికినా నాకు ఆమె నువ్వు వద్దు, ఇది చెప్పడం జరిగింది సార్ రోడ్డు పైన.
అంటే యాక్సిడెంట్ తర్వాత మీరు కలవడం జరిగిందా? కార్ యాక్సిడెంట్ తర్వాత?
కార్ యాక్సిడెంట్ తర్వాత జరిగిందంటే మొన్న పదహారవ తారీఖు రోజు జరిగింది సార్. పది మంది సమక్షంలో కూర్చుండబెట్టి అడిగాం, వీళ్ళు మాట్లాడుతూ నిత్యం చేస్తున్నా, నేను పిరుకున్నా, నేను మంచి, నేను అటువంటి పనులు ఏం చేయను, నేను మంచిగానే ఉంటున్నా, పిల్లల కోసం బ్రతుకుతా, నేను ఎందుకు చెప్తా అని అందరితో మాట తీసుకున్నాడు సార్. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే
అంటే మీరు చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటారు మీ అబ్బాయి కాబట్టి, అంటే ఎట్లా ఉండేది అంటే మైండ్ సెట్ కానీ ఏదైనా నార్మల్గా ఏదైనా చేసే పనిలో కానీ?
చేసే పనులు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఏ పని తలుచుకున్న ఆ పని ఖచ్చితంగా చేస్తాడు. ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఇంటి పనిలో కానీ ఖచ్చితంగా చేస్తాడు. ఆ పని బ్యాలెన్స్ పెట్టాడు. ఇది పవిత్ర మా మైకంలో పడి మమ్మల్ని దూరం చేసుకున్నాడు, భార్య భార్య పిల్లల్ని దూరం చేసుకున్నాడు, ఎవరికి లేదు.
ఓకే, అంటే మా పర్సన్ యొక్క ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, రేపు మే నైన్టీన్ రిలీజ్ అవుతుంది, పవిత్ర గారు ఏం చేసిన వైఫ్ అండ్ హస్బెండ్ స్క్రిప్ట్ త్రినయనిది మహోత్సవాల్లో స్క్రిప్ట్ ఒకటి చేశారు, అది రిలీజ్ అవుద్ది, ఇది ఒక హ్యాపీనెస్ ఇచ్చి వెళ్ళిపోయింది నాకు, ఉంగరం కూడా ఇలా తనకు జిమ్ చేస్తూ డైట్ అయితే I mean అది కూడా చెప్పారు. అంటే
అని చెప్పాను, అటువంటి విషయాలు ఎందుకు చేసుకుంటావు, నువ్వు హెల్త్గా ఉన్నావు కదా, బాడీ బాగుంది కదా, జిమ్ చేసుకో, కానీ ఇటువంటి లెక్కలు ఎందుకు అంటే వంద మంది సమక్షంలో నువ్వు ఫస్ట్ మ్యారేజ్ కూడా లవ్ మ్యారేజే సార్, ఫస్ట్ది కూడా. ఇప్పుడు ఇది కూడా ఇట్లనే, అక్కడ వాళ్ళని అనాథలను చేసావు, ఇక్కడ వీళ్ళని అనాథలు చేసావు, ఎందుకు సార్ బ్రతుకు బతకడము? ఇక్కడ పారిపోయి ఇక్కడ ఉండి మంచిగా ఉండు కదా సార్.
అంటే ఏ సంవత్సరం మ్యారేజ్ జరిగింది చందు గారు?
Two thousand fifteen November twenty ninth.
అంటే ఫైవ్ ఇయర్స్ దాకా ఇంట్లో ఉండి తర్వాత ఫైవ్ ఇయర్స్ నుంచి బయట.
మీ serial three nine serial start అయింది, దాంట్లో నుంచి జంప్ అయిపోయింది జంప్ అయిపోయింది. ఇంటికి రావడం బంద్, అయ్యమ్మ వద్దు, కట్టుకున్న పెళ్ళాం పిల్లలు వద్దు, అక్కడి నుంచి ఇక రావడం లేదు, ఇక పిల్లల్ని చూడడం లేదు. ఆయన బతుకు ఆయన బతుకుతున్నాడు, ఏమన్నా కానీ మీరు నాకు అదే కావాలి, నాకు అదే దేవత,
అంటే లైఫ్ అని కూడా చెప్పారు కదా పవిత్ర జయరామ్ గారు.
ఆమెనే నాకు లైఫ్, నువ్వు నువ్వు నాకు వేస్ట్ ఉన్నావు, నాకు వద్దు, నాకు ఆమెనే లైఫ్ అలా చెప్పాడు.
అంటే ఈ యాక్సిడెంట్ తర్వాత నార్మల్గా ఇంటికి రావడం అనేది జరగల.
లేదు అప్పటి నుంచి రెండు నేను ఎందుకంటే ఒకటి డీ డీల్ ఉంది, ఒకటి హౌస్ రెంట్ డీల్ ఉంది. ఆ డీల్ చేసిన దాంట్లో డబ్బులు రావాలి కదా. ఆ డబ్బులు వీని ఆస్తి రావాలంటే వచ్చింది. అది మొన్న పదహారవ తారీఖు రోజు మొన్న కూర్చున్న తర్వాత కూర్చొని మాట్లాడితే ఆ డీల్ చేసుకుని డబ్బు నాకే ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండంటే నేను ఉంటలేను, నేను ఉండను డాడీ, నాకు బతుకులేదు అని చెప్పి నేను పవిత్ర దగ్గరికి పోతాను, పిల్లల్ని చూసుకో, ఇల్లు కొని వాళ్ళకు ఇల్లు లేదు నాకు చెప్పాడు. డబ్బు నా దగ్గరికి ఇచ్చాడు.
ఏ పిల్ల- ఈ పిల్లలకి
కన్న పిల్లలు ఇద్దరు, కొడుకు బాబు. పిలవాలా సార్? సార్
అంటే ఇప్పుడు రీసెంట్గా ఆ మీటింగ్ తర్వాత మళ్ళీ ఇంక కలవలేదు. ఓన్లీ మీరు ఆయన ఎయిటీన్త్, ఓకే, రెండు రోజులు. అంటే మీరు అక్కడ ఇంటికి వెళ్ళి డోర్ పగలగొట్టి లోపలికి వెళ్ళడం
అంతే. అప్పుడు పోయిన తర్వాత బాయ్స్తో పగలగొట్టిన తర్వాత పోలీసు వాళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్ వాళ్ళు చెప్పిన తర్వాత నా పిల్లలు చేస్తే అప్పుడు మీరు డాడీ కదా, మీరు ఫస్ట్ పోవాలి యాజ్ పర్ రూల్ అంటే సరే సార్ నేను పోయినా చూసుకున్నాను. అన్నీ చూసుకో, ఏమున్నది ఏం లేదు, బట్టలు ఇప్పి చూపించారు, పుట్టుమచ్చలు ఇంకెక్కడ మరకలు తగిలాయా, దెబ్బలు తగిలాయా అన్నీ చూశారు.
అంటే యాక్సిడెంట్ యాక్సిడెంట్లోనే ఆల్మోస్ట్ ఆయనకు బోన్స్ కానీ ఎక్కడ పడితే అక్కడ డ్యా బాడీ అంతా డ్యామేజ్ అయిపోయింది. నార్మల్గా ఇక్కడ ఇదంతా
ఇది ఇది డ్యామేజ్ అయింది, ఇది కొంచెం దెబ్బలు తగిలినాయి మళ్ళీ ఈ మధ్యలో.
ఇంకంటే ఈ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు ఇంటికి రాలేదు సార్? అంటే ఎప్పుడైనా మాట్లాడడానికి కానీ పిల్లల్ని చూడడానికి కానీ?
ఎవరిని పట్టించుకోలేదు, ఎవరిని పట్టించుకోలేదు అంతే. ఏంటంటే భార్య పిల్లలకి భార్యకి థర్టీ థౌజండ్ ఎవ్రీ మంత్ వాళ్ళ ఖర్చులకు మాత్రం పంపించేవాడు ఫోన్లో, ఫోన్పేలో. అదొకటి గ్యారంటీ. థర్టీ థౌజండ్ ఇస్తాడు ఎవ్రీ మంత్ పిల్లల ఖర్చు, ఇంటి రెంట్, ఫుడ్ ఖర్చు.
అంటే మీరు నాన్నగారు కదా, మీరేం అడగలేదు ఆ ఫైవ్ ఇయర్స్ రాకపోయేసరికి?
మీరు నాకు చెప్పడానికి నా పెళ్ళాం నేను ఇష్టం, నేను వస్తారా, మీరు నాకు అన్నం పెడుతుర్రా, మీరు నాకు మీరు నాకు పెడుతుర్రా, మీకు పది పది పైసలు ఇవ్వడు, నెలకు మస్తు సంపాదిస్తారు. ఇది ఇంతకుముందుకు ఈ శిల్ప అనే ఆమె కూడా జీకే మేనేజర్, ఆమె ఆమె డబ్బులు మస్తు సంపాదిస్తారు. మాకు ఒకరు ఒక టిఫిన్ పెట్టారు, ఒక పది పైసలు ఖర్చుకి ఇవ్వరు. అలాంటప్పుడు మేమేం చేస్తాం సార్?
ఇప్పుడు రీసెంట్ జరిగింది సీరియల్ ఆర్టిస్టులు ఎవరైనా మీకు హెల్ప్ చేయడం కానీ వచ్చి రావడం కానీ జరిగిందా?
రాలేదు సార్, ఇంతవరకు అయితే రాలేదు. ఇవాళ ఇంకా బాడీ వస్తే చెప్పలేము సార్. బాడీ వస్తే రావచ్చు, ఇట్లా మీలాగానే రావచ్చు. రాత్రి ఇట్లనే చేసారు మాకు, ఆడికి వచ్చారు ఇలాగే రాధమ్మ సీరియల్ త్రీ నైన్ సీరియల్ వాళ్ళు వచ్చారు, మేము ఇక్కడ ప్రొడ్యూసర్ డైరెక్టర్ అన్నారు. సార్ ఇప్పుడు మేము టెన్షన్లో ఉన్నాము, మాకు టెన్షన్ ఉంది, మాకు బాగాలేదు, ఇప్పుడు రేపు మాట్లాడతాం సార్ అని చెప్పి తప్పించుకొని మేము రెండున్నర అయింది ఉస్మానియాలో అక్కడి నుంచి వచ్చేసిన సార్. వచ్చేసి ఇక్కడే ఉన్నాయి, ఇక్కడ పోలే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.